దేవుని యొక్క మహా ఉన్నతమైనటువంటి కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట శుభాభివందనాలు. అందరూ బాగున్నారు బాగున్నారని నేను విశ్వసిస్తా ఉన్నా, సంతోషిస్తా ఉన్నా. ఏదైనప్పుడు కూడా అత్యవసరంగా ఒక వార్తను మీకు తెలియపరచవలసిన అవసరం అయితే ఉందండి. ఆశ్చర్యపడకండి, అన్నిటికీ అన్నిటికంటే కూడా ముందుగా నన్ను క్షమించండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా వీడియో సందేశాన్ని ఇచ్చేటువంటి నేను, లేకపోతే ముఖం చూపించి వీడియో రూపకంగా మాట్లాడే నేను, నాకు తెలిసి మొట్టమొదటిసారి అనుకుంటాను వాయిస్ రికార్డింగ్ చేస్తూ వీడియో చేయాల్సి వస్తూ ఉంది. ఎందుకు కారణాన్ని బట్టి అంటే చాలా బిజీ షెడ్యూల్ ఉందండి. మ్యారేజ్లో ఉన్నాను నేను. అయితే మ్యారేజ్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఈ వార్త నాకు వచ్చిందో, ఎప్పుడైతే ఈ నోటిఫికేషన్ నాకు చేరిందో, వెంటనే నా సబ్స్క్రైబర్స్కి, నా వీక్షకులందరికీ కూడా ఈ వార్తను త్వరగా తెలియపరచాలి. ఎందుకంటే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు మా సేవకుడు కొత్త విషయాన్ని తెలియపరుస్తారు, ఎప్పుడు ఆ నూతనమైనటువంటి ఎమర్జెన్సీ వీడియోస్ని పబ్లిష్ చేస్తారని చెప్పి చాలామంది ఎదురు చూసేటువంటి సబ్స్క్రైబర్ను ఉద్దేశించి నేను ఈ ఆలోచనలోకి అయితే రావడానికైతే దేవుడు కృప అందించాడు. చాలామంది ఆదరిస్తున్నారండి. మీ యొక్క ఆదరణ బట్టి, మీ యొక్క ప్రోత్సాహం బట్టి, మీ యొక్క సహకారాన్ని బట్టి కూడా నేను ఎప్పటికీ కూడా రుణస్తున్నే. ఏంటి ఎమర్జెన్సీ వార్తనంటే, నేను ఉన్నట్టుండి ఇంత అత్యవసరంగా వీడియో సందేశాన్ని కాకుండా వాయిస్ సందేశాన్ని ఇస్తా ఉన్నానంటే అది ఎంత అత్యవసరమైనటువంటి ఎమర్జెన్సీ న్యూస్ అయి ఉంటుందో మీ ఆలోచనకి నేనైతే వదిలిపెడతా ఉన్నాను. కానీ ఒక మాట అయితే చెప్తున్నాను, ఈ వార్త మీ చెవిన బడక మునిపే మీరందరూ కూడా సంతోషించ సంతోషిస్తారని నేను నమ్ముతున్నాను. ఒక మాటలో చెప్పాలంటే క్రైస్తవ జనాంగం అంతటికీ కూడా ఒక అద్భుతమైనటువంటి శుభవార్తను కోరుతున్నాను. శుభవార్తని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే చాలా ఆ నెలల నుంచి కూడా కొన్ని ప్రత్యేకమైన వీడియో సందేశాలు మీ అందరికీ కూడా అందించడానికి ఆ దేవుడు కృప అందిస్తూ ఉన్నాడు. అందులో మరి ప్రత్యేకంగా యెరూషలేము యొక్క మూడవ దేవాలయం యొక్క నిర్మాణ విషయంలో కూడా ఎప్పటికప్పుడు మీకు అలర్ట్ అని తెలియపరుస్తున్నాను, అలర్ట్ ఇస్తూ ఉన్నాను. న్యూ నోటిఫికేషన్లు అన్నీ కూడా మీకు తెలియపరుస్తున్నాను. నా వరకు israel గురించిన ఏ విషయం వచ్చినా వెంటనే మీ అందరికి కూడా తెలియపరిచే రీతిలో ఉన్నాను. ఎందుకంటే చాలామంది ఎదురు చూస్తున్నారు, చాలామంది అయితే ఫోన్ చేస్తున్నారు, కొత్త న్యూస్ ఉందండి, కొత్త విషయం ఏమైనా తెలిసిందా, కొత్తగా ఏమైనా జరగవలసింది ఏదన్నా ఉందని చెప్పి చాలామంది అడిగేటువంటి రీతిలో కూడా ఉన్నారు. కనుక చాలామంది ఆసక్తితో ఎదురు చూసేటువంటి ఒక పరిణామం ఏదైనా ఉందంటే అది మూడవ యెరూషలేము యొక్క దేవాలయం నిర్మాణమే. అయితే ఇప్పుడు నాకు వచ్చినటువంటి నోటిఫికేషన్ బట్టి నేను చాలా సంతోషించానండి.
చాలా ఆనందించాను. అన్నిటికంటే ముందుగా ఈ శుభవార్తను ఎప్పుడెప్పుడు నా సబ్స్క్రైబర్స్కి వినిపిస్తానా, తెలియపరుస్తానని చెప్పి ఆ వెయ్యి కళ్ళతో ఎదురు చూసినట్టుగానే ఎదురు చూశాను. ఆలస్యం చేయాలని అనుకోవట్లేదండి. మూడవ యెరూషలేము యొక్క దేవాలయం నిర్మాణం పట్ల అపవాది చాలా రకాలైనటువంటి ఒత్తిళ్లు జరిగిస్తున్నాడు. చాలా రకాలైనటువంటి ఆటంకాలు కూడా ఎదురైనవి. అది మనకి కొత్తగా తెలియవలసిన విషయం అయితే ఏం కాదు. కానీ ఎన్నో సంవత్సరాల నుంచి ఎర్ర పెయ్య దొరకక ఇంచుమించు నాలుగైదు సంవత్సరాల నుంచి ఇశ్రాయేలీయులు యూదులు ఎంతగా అయితే ప్రయత్నిస్తున్నారో, ఎంతగా అయితే ప్రయాసపడుతున్నారో అది మరి ప్రత్యేకంగా మీకు తెలియజేయవలసిన అవసరం కూడా లేదంటాను. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఎప్పుడైతే పరాదేశాల్లో పెంచి ఈ ఎర్రని పెయ్యల్ని israel దేశ సరిహద్దుల్లోకి తీసుకుని వచ్చేటువంటి ప్రయత్నం చేశారో, హామాస్ అనేటువంటి సంస్థ అంతా కూడా వాటి మీద ఆ ఏదో రకమైనటువంటి ప్రతికూలతను తీసుకుని వచ్చి ఏదో రకమైన రీతిలో వాటిని చంపేయాలి, ఈ మూడవ దేవాలయ నిర్మాణం జరిగించడానికి ఎర్ర పెయ్యి ఎంతైనా సరే అవసరత కలిగి ఉంది కనుక అసలు ఇవి చనిపోతే ఎట్టి పరిస్థితుల్లో ఆలోచన, ఆ దేవాలయం అనే ఆలోచనే వాళ్ళకి రాదని చెప్పి హామాస్ సంస్థలన్నీ కూడా తీవ్రమైన ప్రయత్నాలు అయితే చేసాయి. మీ అందరికి కూడా తెలిసిన విషయమే. అయితే చాలామంది వీళ్ళ మీద ఉన్న కక్షతో అటాక్ చేశానని అనుకున్నారు. కానీ వాస్తవానికి ఇక్కడ యెరూషలేము మూడో దేవాలయం కట్ట కట్టబడితే అల్లక్సా అనేటువంటి ఆ ముస్లిం ఇస్లాం మతానికి సంబంధించిన ఆ మసీదు కూల్చబడద్దు అనేటువంటి ఉద్దేశంతో, లేకపోతే ఈ ప్రాంగణంలో కడతారనే ఉద్దేశంతో ఏదో రకమైన రీతిలో ఆటంకపరచాలనే ప్రయత్నాలు అయితే చేశారు. కానీ దేవుడి యొక్క చిత్తం నెరవేర్చేటువంటి సమయంలో అది ఎవరో కూడా ఆపలేరు కనుక ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సురక్షితంగా ఒక ఐదు ఎర్రపేలు అయితే israel యొక్క పర్యవేక్షణలో భద్రంగానే ఉన్నాయి. అన్నీ కూడా టెస్టులు అన్నీ కూడా జరిగిపోయినాయి. ఇప్పుడు రెండు సంవత్సరాల రెండు నెలల నుంచి మూడు సంవత్సరాల లోపు వాటిని బలిస్తేనే తప్ప మళ్ళీ అవి ఎందుకు కూడా పనిచేయని పరిస్థితుల్లో ఉన్నాయి. అయితే చాలాసార్లు లాస్ట్ టైం కూడా వాటిని బలిచ్చే ప్రయత్నం అయితే చేశారు. కానీ ఏదో రకమైనటువంటి డిస్క్వాలిఫికేషన్, లేకపోతే ఏదో రకమైనటువంటి వెంట్రుక దగ్గర లోపమో, వయసు పెరిగిపోయినటువంటి కారణాన్ని బట్టో అవి ఎందుకు కూడా పనిచేయలేదు. అయితే ఈసారి అలాంటి తప్పు చేయాలని వాళ్ళకి ఏమాత్రం కూడా ఆలోచన లేదనేటువంటి వీడియోను కూడా మీకు లాస్ట్ ఎపిసోడ్లో మీ అందరికి కూడా తెలియపరిచాను. అయితే ఇప్పుడు ఐదు మిగిలినాయండి, ఐదు ఎర్రని పేర్లు ఉన్నాయి. ఆ ఐదు ఎర్రని పేర్లు కూడా ఎప్పుడు బలిస్తారా ఎప్పుడు బలిస్తారని మనం ఎదురు చూస్తున్నాం. కానీ ఆ ఎర్రని పేరుని బలిచ్చిన తర్వాత అక్కడ ఒక వ్యక్తి ఖచ్చితంగా పవిత్రుడై ఉండాలి. ఆ పవిత్రుడు ఆ బూడిదని సేకరించాలి అనేటువంటి విషయాన్ని గడిచిన ఎపిసోడ్లో పెట్ట పెట్టడం అయితే జరిగింది. వాళ్ళని కొహెన్స్ అని పిలుస్తూ ఉంటారు. వాస్తవానికి బలిచ్చేది అక్కడ ఉపకరణాల మీద ఆ జలాన్ని జల్లేటువంటిది అంతా కూడా లేవీలే జరిగిస్తారు. అందులో ఏమి ఏమీ మార్పు చేర్పులు లేవు. కానీ ఎప్పుడైతే బలిస్తారో ఆ బలిలో ఈ హిస్సోపుని, దేవదారు కర్రని, ఎర్రని రక్తవర్ణపు నూలుని ఎప్పుడైతే కలిపి కాలుస్తారో ఆ కాల్చిన అనంతరం వచ్చేటువంటి బూడిదని సేకరించేటువంటి వ్యక్తి ఒకడు ఉండాలి. ఆ వ్యక్తి పవిత్రుడై ఉండాలి. వాళ్ళని కోహెన్స్ అని పిలుస్తూ ఉంటారని చెప్పి గడిచిన వీడియోలో మీకు చెప్పడం అంతా కూడా జరిగింది. అయితే వాళ్ళని వెతుకుతున్నారు కానీ israel ప్రభుత్వం అంతా కూడా దొరకట్లేదు. ఎందుకంటే కోహెన్స్ అనేటువంటి వాళ్ళు, లేకపోతే ఆ బూడిదని సేకరించేటువంటి వాళ్ళు చాలా పవిత్రులై ఉండాలి. ఎంత పవిత్రులై ఉండాలంటే పొరపాటును కూడా ఎప్పుడూ కూడా ఏ హాస్పిటల్ కూడా వెళ్ళిన వారే ఉండకూడదు. రెండవదిగా ఏ శవాన్ని కూడా, చనిపోయినటువంటి బాడీని కూడా వాళ్ళు ముట్టడానికి వీల్లేదు. అలాగే భార్య కానీ ఒకవేళ మెన్సెస్ అయి ఉంటే వాళ్ళు కూడా పనిచేయరు. అన్నిటికంటే కూడా ప్రాముఖ్యంగా ఆ దేశంలో పుట్టినవాడే ఉండాలి, israel దేశంలో పుట్టి పెరిగిన వాడే ఉండాలి, అన్నిటికీ మించి పవిత్రుడై ఉండాలి అనేటువంటి విషయం నేనేదో చెప్పట్లేదండి. సంఖ్యాకాండంలోనే దేవుడు ఆ నియమాలన్నీ కూడా పెట్టడం జరిగింది కనుక ఆ కొహెన్స్ దొరకట్లేదు, పవిత్రులు దొరకట్లేదు. ఒక పెద్ద కొత్త తలనొప్పి వచ్చింది అనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియపరిచాను. అయితే నాకు వచ్చినటువంటి ఇంటిమేషన్ ఏంటంటే, ఎవరి కొరకైతే ఏ బూడిదని సేకరించేటువంటి వ్యక్తుల కొరకైతే ఈ నాలుగైదు రోజుల నుంచి తీవ్రమైనటువంటి ప్రయాసపడ్డారో ఆ కొహెను దొరికాడండి. ఎంత సంతోషించే విషయం అండి. అయితే ఆ వ్యక్తిలో ఎలాంటి క్వాలిఫికేషన్లు అయితే ఉన్నాయో ఉండాలో వాటన్నిటినీ కూడా ఆ వ్యక్తిలో వాళ్ళు గమనించారంట. ఇప్పుడు ఆ వ్యక్తికి ట్రైనింగ్, ఆ వ్యక్తికి కొన్ని రకాలైనటువంటి పరీక్షలన్నీ కూడా జరిగించి ఆ తదుపరి ఆ కార్యక్రమంలోకి ఆ కుమారుణ్ణి తీసుకుని వెళ్తారనేటువంటి విషయాన్ని కూడా నేను వినడం అయితే జరిగింది. కాబట్టి ఆ వ్యక్తి దొరికేశాడు, పవిత్రుడే ఉన్నాడంట. ఎప్పుడు కూడా హాస్పిటల్ వెళ్ళని వాడే, ఎప్పుడు కూడా శవాన్ని ముట్టని వాడే, లేకపోతే భార్యని ఆ కడగా ఉన్నప్పుడు ముట్టని వాడే, ఆ దేశంలో పుట్టిన వాడే ఉన్నటువంటి వ్యక్తిని మొత్తానికి కష్టపడి israel ప్రభుత్వం అంతా కూడా పొందుకోవడానికి, దక్కించడానికి దక్కించుకోవడానికి వాళ్ళైతే ప్రయత్నం అయితే చేశారు. నేను ఆల్రెడీ వీడియోలో ఆ వ్యక్తి యొక్క ఫోటోని పెట్టడం జరిగింది. నాకు తెలిసి వ్యక్తి యొక్క వయసు సుమారుగా ఒక పదిహేను నుంచి పదిహేడు సంవత్సరాల మధ్య ప్రాయంలో ఉంటాడనే నా ఆలోచన. అంటే మరి మీ ఆలోచన ఏమైందో కమెంట్ సెక్షన్లో అయితే పెట్టడానికి ప్రయత్నం అయితే చేయండి. చాలా సంతోషించానండి. మీరు చూస్తున్నారు చూడండి, ఆ చిన్న చిన్నవాడు, ఆ యంగ్స్టర్, ఆ యంగ్స్టరే అన్ని విధాలుగా కూడా వాళ్ళకి సూట్ అయ్యేటువంటి వ్యక్తి అంట. చాలా పవిత్రుడై ఉన్నాడంట. చాలా క్వాలిఫికేషన్లో ఆ వ్యక్తిలో చూడడం అయితే జరిగింది. ఈ వ్యక్తే రేపు రోజున బలిస్తున్నటువంటి సమయంలో ఆ బలి నుంచి వచ్చినటువంటి ఆ బూడిదని సేకరించేటువంటి కొహెను ఈ వ్యక్తి ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆ వ్యక్తికి ట్రైనింగ్ ఉంటుంది. ఆ ఇన్స్టిట్యూట్లో కొన్ని పద్ధతులు కూడా, ఇన్స్ట్రక్షన్లు కూడా ఇంటెన్స్ ఇన్స్ట్రక్షన్లు కూడా నేర్పించేటువంటి ప్రయత్నాలు అయితే చేయబోతున్నారు. చాలా సంతోషించవలసిన విషయం. ఇప్పుడు మీకు ఇంకా అర్థమైపోవాలి, ఇంకా బలి ఇవ్వడం ఆలస్యం అంతే. ఇంకా బలి ఎప్పుడైతే ఇవ్వడం మొదలు పెడతారు, ఇంకా మూడవ దేవాలయం కట్టబడ్డ కట్టబడడం అనేది ఇంకా ఆలస్యం లేక త్వరగా జరిగిపోయేటువంటి పరిణామాలు మనకైతే ఎదురవుతున్నాయి. అయితే మీరు చేయవలసిన పని ఏంటంటే, ఎర్రని పెయ్య వస్తేనే హామాస్ నుంచి అంత తీవ్రమైన ఒత్తిడి ఆ israel జనాంగం అంతా కూడా ఎదుర్కొన్నారు. మరి ఇప్పుడు ఆ బూడిదని సేకరించేటువంటి వ్యక్తి దొరికాడను అనేటువంటి విషయం బయటికి ప్రాకకుండా అయితే ఉండదు కదా. మరి ఈ కుమారుణ్ణి ఏమన్నా చేస్తారేమో ఆ వ్యతిరేక దళాలు, లేకపోతే మనకి వ్యతిరేకమైన శత్రులుగా ఉన్న వాళ్ళు ఈ కుమారుని ఏమైనా చేస్తారా అనేటువంటి ఆలోచన కూడా ఉంది. అయితే కట్టుదిట్టమైనటువంటి భద్రతలోనే ఈ కుమారుడికి ఆ సదుపాయాలన్నీ కూడా చూస్తారనుకోండి. అయితే మనం కూడా ప్రార్థించవలసిన అవసరత అయితే ఉంది కదా. అందు గురించి నేను ఈ విషయాన్ని అయితే చెప్పాలని నేను కోరుకుంటా ఉన్నాను. కనుక మీ అందరూ కూడా ఒక అద్భుతమైనటువంటి శుభవార్తని దేవుడు తెలియపరిచాడు. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థించండి. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు తప్పక వర్ధిల్లుతారు అనేటువంటి విషయం మనందరికీ కూడా తెలిసినదే కనుక ఆ కుమారుడి యొక్క క్షేమం కొరకు అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు, లేవీలు, మిగతా వాలంటీర్ సిబ్బంది అంతా కూడా చక్కని రీతిలో వాళ్ళు సిద్ధపడి ఆ పరిశుద్ధమైనటువంటి కార్యక్రమంలో చక్కగా వాళ్ళ చేతులుంచి ముందుకి ఏ ఆటంకాలు కూడా లేకుండా వెళ్ళడానికి కూడా దేవుడు కృప అందించాలని మన అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నానండి. చాలామంది, కొంతమంది అంత చాలామంది అని అనకూడదు అనుకోండి, ఆల్మోస్ట్ అందరూ కూడా చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతూ ఉన్నారు. కొన్ని కొంతమందే వాళ్ళకి మరి అది బాధ, లేకపోతే వాళ్ళకి అసూయ, లేకపోతే వారి ఏ కారణాన్ని బట్టో తెలియదు, ఏదో రకమైన రీతిలో తప్పు పట్టేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. ఇవన్నీ కూడా లేఖనానుసారమైనయా లేఖనానుసారమైనవి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా లేఖనానుసారమైన విషయాలే నేను తెలియపరచడానికి ఇష్టపడుతున్నానండి. ఏదో నోటుకొచ్చింది లేకపోతే అనిపించింది వీడియో అందించాలనుకుంటే రోజుకొక మూడు వీడియోలు అయినా సరే నేను అందించడానికి అవకాశం అయితే ఉంది. అయితే లేఖనానుసారమైన విషయాన్ని విషయమేనండి ఇది. మీరు కానీ సంఖ్యాకాండాన్ని కూడా కానీ చూస్తే పంతొమ్మిదో అధ్యాయం అంతా కూడా ఈ ఎర్రని పెయ్యి యొక్క బలి ఆ విధి విధానం అంతా కూడా కనబడుతూ ఉంటుంది. అందులో మీరు తొమ్మిదో వచనాన్ని ఎనిమిదో వచనాన్ని చదివితే అక్కడ స్పష్టంగా రాయబడి ఉన్న విషయం ఏంటంటే, దాన్ని దహించిన వాడు నీళ్లతో తన బట్టలు ఉదుక్కొని నీళ్లతో శిరస్నానము చేసి సాయంకాలం వరకు అపవిత్రుడై ఉండును. మరియు పవిత్రుడైన ఒకడో ఆ పెయ్యి యొక్క భస్మమును పోగు చేసి పాలెం వెలుపలను పవిత్ర స్థలమందు ఉంచవలెను. పాప పరిహార జలముగా israel సమాజమునకు దాన్ని భద్రము చేయవలెను. అది పాప పరిహారార్థ బలి. మరియు పవిత్రుడైన ఒకడు, పవిత్రుడైన ఒకడే, నేను ఇప్పుడు మాట్లాడాను చూడండి, కొహెన్. ఇప్పుడు ఆ కుర్రాన్ని ఫోటో చూపించాను చూడండి, ఆ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ హోలీ పర్సన్ అయి ఉన్నాడు, చాలా పవిత్రంగా ఉన్నాడు. వీళ్ళు కోరుకునేటువంటి ప్రతి నియమానికి కూడా అనుగుణమైన రీతిలో ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ అంతా కూడా కనబడతా ఉంది. కనుక ఇంకా ఆలస్యం అనేటువంటిది మాత్రం ఏ విధంగా కూడా జరిగే వీలు లేకుండానే israel ప్రభుత్వం అంతా కూడా ఆ కార్యక్రమ కార్యక్రమములన్నీ కూడా త్వర త్వరగా ముందుకు జరిగించుకుని వెళ్ళడానికి వాళ్ళు ఇష్టపడతా ఉన్నారు. కనుక ప్రార్థించండి. ఈ విలువైనటువంటి సమాచారాన్ని వీలైనంత మందికి త్వరగా షేర్ చేయడానికైతే దయచేసి ఇష్టపడండి. చాలామంది ఎదురు